చాలా బాగుంది. భోగి పండగ నాడు ఇహమునందు భోగం అనుభవిస్తూ మనం దక్షిణాయనంలో ఉగాది నాడు ప్రారంభించి సామాజిక కర్తవ్యంగా మనందరం కూడా కష్టపడి భోగాన్ని ఎలా అనుభవించాలి అనేటువంటిది, అది కేవలం ఇహమునందు సౌఖ్యమును భోగమునే కాదు, పరమునకు పనికొచ్చే జ్ఞాన మార్గంగా కూడా ఎట్లా ఉంటుంది భోగి మంట, అట్లాగే పిల్లలకి రక్ష పెట్టేటువంటి భోగి పళ్ళు, వీటన్నిటి గురించి చాలా చక్కగా మీరు వివరించారు నాన్నగారు. ఇది మన శ్రీ గురువాణి ప్రేక్షకులందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది.
ఏమండి, ఈ ధనుర్మాసం ప్రారంభమైనప్పటి నుంచి మీరు మన ఇంట్లో మనవరాలు కూతురు కూతురుంది, కొడుకు కూతురుంది, గొబ్బిళ్ళు పెట్టించు గొబ్బిళ్ళు పెట్టించు అంటూ ఉంటారు. మనం పెట్టిస్తూ ఉంటాం. మన పిల్లలు చక్కగా గొబ్బిళ్ళు పెట్టి చుట్టూ తిరిగి ఆడుతూ ఉంటారు. అసలు దాని ప్రాసెస్ ఏమిటో ఒకసారి చెప్తారా?
తప్పకుండా ఈశ్వరి. ఇప్పుడు గొబ్బిళ్ళు అనేటటువంటివి ఆవు పేడతో తయారు చేస్తారు.